హలో ఫ్రెండ్స్, ఈరోజు దోసకాయతో ఒక వెరైటీ రెసిపీ రోటి పచ్చడి అనేది మీకు నేను చూపిస్తాను ఈ వీడియోలో. ఫుల్గా చూసేసేయండి. దోసకాయ కీరా దోస అనేది సేమ్ ఫ్యామిలీ. వాటిలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మనం బాడీకి తీసుకోవడం చాలా మంచిది, డిహైడ్రేట్ అవ్వదు. రోలు చూసారా, పాతకాలం రోట్ రోలు మా అమ్మమ్మ వాళ్ళది, చాలా బాగుంటుంది. ఎప్పుడు పచ్చళ్ళు రోట్లో రుబ్బితే వాటి టేస్టే వేరండి. మనం ఈ దోసకాయ పచ్చడికి ఏమేమి తీసుకున్నామంటే లైట్ దోరగా వేసిన పచ్చిమిర్చి, అలాగే టమోటోస్, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, రాక్ సాల్ట్. గరుగుప్పు వాడుకోవడమే చాలా మంచిది మెత్తని సాల్ట్ కన్నా. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే దోసకాయలు ఎక్కువ మిక్సీలో పట్టేస్తారు. అది మనం మిక్సీలో చేసుకున్న కచ్చాబిచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏమేమి చేసామంటే ఫస్ట్ అన్నీ కలిపి దంచుకున్న తర్వాత బాగా చిన్న ముక్కలు కోసుకోవాలి దోసకాయలు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అవి ఎక్కువ దంచకూడదు, జస్ట్ ఒకసారి దంచితే చాలు. ఇప్పుడు పోపు పెట్టుకున్నాము. పోపు బాగా పెట్టుకోవాలండి ఎక్కువ, ఎందుకంటే బాగా టేస్టీగా ఉంటుంది. పప్పులన్నీ వేసి అది నువ్వుల నూనె మూల అలాగే ఫోమ్ వస్తుంది పైకి, కానీ చాలా టేస్టీగా వస్తుంది. అసలు ఇందులో అవి పోపు దినుసులు మగ్గినాయో లేవో, ఫ్రై అయినాయో లేవో కూడా తెలుసుకోవడం చాలా కష్టం. భలే, కానీ టేస్ట్ మాత్రం వండర్ఫుల్. ఎముకలకు కూడా చాలా బలం. మీరు కూడా ఈసారి దోసకాయ పచ్చడిని ఇలా ట్రై చేసి కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో. Thank you.